హాయ్ అండి, అందరికీ వందనాలు. Welcome to my live. మరి ఈ సమయంలో ఈ లైవ్లోకి రావటానికి గల కారణం క్రిస్మస్ అనే విషయం గురించి చర్చించుకోవటానికి, క్రిస్మస్ గురించి మాట్లాడటానికి లైవ్ లైవ్లోకి రావటం జరిగింది. మరి క్రిస్మస్ గురించి డిసెంబర్ వచ్చిందంటే ఇంకా క్రిస్మస్ సీజన్ అనేటువంటిది వచ్చింది అన్నట్టుగా మనము మనం కాదులేండి, అందరూ డిసెంబర్ వచ్చింది అంటే క్రిస్మస్ సీజన్ వచ్చింది అనే విధానంలో ఉంటారు. నాకు తెలిసి క్రిస్మస్ సందర్భంలో అంటే యేసు ప్రభులు వారు పుట్టినటువంటి సందర్భంలో అక్కడున్న ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. సరే, యేసు ప్రభులు వారు కాలక్రమేపీ ఎదిగారు. మరి ఆయన జీవితంలో ప్రతి సంవత్సరం కూడా పుట్టినరోజు అనేటువంటి దాన్ని ఆయన ఎక్కడా కూడా జరుపుకున్న దాఖలాలు లేవు. ఆయన తర్వాత వచ్చినటువంటి అపోస్తులు, మరి అపోస్తులు కూడా ఎక్కడ కూడా యేసు ప్రభులు వారి పుట్టినరోజు అని క్రిస్మస్ అనేటువంటి జరిపిన దాఖలాలు కూడా బైబిల్లో కనిపించవు. సరే, ఆదిమ సంఘం చూస్తే ఆదిమ సంఘం కూడా ఆదిమ సంఘములు ఈ విధానం అనేటువంటిది ఎక్కడ కూడా బైబిల్లో మనకు కనిపించదు, ఈ విధానం కనిపించదు. అయితే మరి విధానం అనేటువంటిది ఎలా పుట్టుకొచ్చింది, అసలు దీని మూలం ఎక్కడ అన్నటువంటి దాన్ని పక్కన పెట్టినప్పుడు బైబిల్లో అయితే బైబిల్లో అయితే అపోస్తులు కానీ అపోస్తులు వాళ్ళు ఎక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగా జరిపిన దాఖలాలు లేవు. ఆదిమ సంఘానికి కూడా వాళ్ళు ఏమీ అందించలేదు, ఇలా చేయండి అని కూడా చెప్పలేదు వాళ్ళు. లేదు, బైబిల్లో అయితే ఎక్కడ కూడా లేదు ఈ విధానంలో జరిగినట్టు, సంవత్సరం సంవత్సరం ఇలా జరిగినట్టు ఎక్కడ కూడా లేదు. మొత్తానికి ఎలాగైతే ఈ విధానం అనేటువంటిది సమాజంలో ఉంది, ప్రతి సంవత్సరం కూడా మరి ఈ విధంగా వారికి ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అందరూ కూడా జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్నటువంటి మాట ఏంటంటే, సో క్రైస్తవులు అంటే ఒక విధానంలో ఉంటారు, ఒక నడవడిక, ఒక పద్ధతి, ఒక క్రమం, క్రీస్తు వేసినటువంటి బాటలో ఆ మార్గము అన్నటువంటి ఆలోచన అనేటువంటిది ప్రతి ఒక్కరిలో ఉండాలి, ఉంటారు. క్రీస్తు చూపించినటువంటి మాదిరి. ఇంకా పత్రికల్లో కూడా చాలా విషయాలు కూడా పత్రికల్లో పౌలు గారు కానివ్వండి, పేతురు గారు కానివ్వండి, వాళ్ళు సంఘాలకు రాసినటువంటి పత్రికల్లో, వ్యక్తికి రాసినటువంటి పత్రికల్లో వాళ్ళు స్పష్టంగా తెలియజేశారు కొన్ని కొన్ని కార్యాలకు దూరంగా ఉండాలని. దాంట్లో అల్లరితో కూడిన ఆటపాటలు అనేటువంటి దాన్ని మెన్షన్ చేయడం జరిగింది. సో అయితే మరి ఇప్పుడు ఏం జరిగిందంటే, ఈ క్రిస్మస్ సంబంధించి ఒక ర్యాలీ అనేటువంటిది జరుగుతూ ఉంది. నేను ఆ ప్రాంతంలో వెళ్తూ ఉన్నప్పుడు ర్యాలీ లాంటిది జరుగుతుంది, చాలా హడావుడిగా జరుగుతుంది. పెద్ద కంటైనర్ మీద క్యాన్వాసింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సరే, నేను ఆ దారిలో వెళ్ళవలసి వచ్చింది, ఆ దారిలో వెళ్తూ ఉన్నాను నేను. సో అక్కడ జరిగినటువంటి విధానము, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి విధానము, అక్కడ జరుగుతున్నటువంటి ఆ విధానాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఎవరైనా సరే మన విధానం బట్టి, మన పద్ధతిని బట్టి, మన ప్రవర్తన బట్టి దేవునిలోకి రావాలి అన్నటువంటి ఆ విధానము అక్కడ కనుమరుగైపోయింది అనమాట. దేవునిలోకి వచ్చినటువంటి వారు కూడా ఆ పద్ధతి చూసినప్పుడు ఆలోచిస్తారు, ఏంటి పద్ధతి, విధానం ఏంటని. జరిగింది ఏంటంటే, ముందు కంటైనర్ వెళ్తూ ఉంది, పాటలు పాడుతూ ఉన్నారు కంటైనర్ మీద, వెనకాల బల్లితో వెళ్తూ ఉన్నారు. బల్లి వేసుకుని యూత్ అందరూ కూడా బండిల మీద వెళ్తూ ఉన్నారు. క్యాపలు పెట్టుకున్నారు, రెడ్ క్యాపలు పెట్టుకుని అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. అయితే పాటలు కూడా ఏ విధంగా ఉన్నాయి అంటే, ఈ డీజే సాంగ్స్ కానివ్వండి, లేకపోతే ఈ సినిమా పాటలు చాలా మట్టుకి ఈ విధానానికి ఎక్కడ కూడా తీసిపోలేనట్టుగా ఆ పాటలను ఎంచుకున్నారు. ఆ పాటలను వింటా ఉన్నప్పుడు ఆశ్చర్యం అనిపించింది, ఈ ఏంటి పాటలు ఏంటి? బైబిల్ ఏం రాయబడి ఉందంటే, ఆత్మ సంబంధమైన కీర్తనలతో ఒకరినొకడు హెచ్చరించుకోండి. హెచ్చరిక జారీ చేసేటువంటి విధంగా, అంటే ఎదుటివారు పాట వింటున్నప్పుడు ఆ పాటను బట్టి ఎదుటివారికి అర్థం కావాలి. ఆ సువార్తను ప్రకటించుకుంటూ ఆ వాక్యాన్ని వెళ్ళిపోవాలి పాటలను, ఆత్మ సంబంధమైనటువంటి మాటలు. ఇక్కడ చూస్తే ఇటు ఈ లోకములో ఉన్నటువంటి ఏవైతే సంగీతం ఉందో దానికి ఏమాత్రం కూడా తీసిపోకుండా, ఏమాత్రం కూడా తగ్గిపోకుండా, మేమేం తక్కువ కాదన్నట్టుగా ఆ కోణంలో ఆ విధానంలో వెళ్ళిపోవటం జరిగింది. మరి అలాంటి పరిస్థితులు సమాజం చూస్తూ ఉన్నప్పుడు ఏ విధంగా క్రీస్తుని, యేసు ప్రభుల వారిని మనం ఈ ఈ ఈ సమాజానికి పరిచయం చేస్తూ ఉన్నాం? ఎలా పరిచయం చేస్తూ ఉన్నాం క్రీస్తుని, యేసు ప్రభుల వారిని ఏ విధంగా పరిచయం చేస్తూ ఉన్నాం? అలాంటి పాటలు మనం లోక రీతిలో ఉండేటువంటి పాటలను మనం ఎంచుకున్నప్పుడు ఏ విధంగా వారికి మెసేజ్ని మనం పంపిస్తూ ఉన్నాం? అంటే క్రీస్తులోనికి రావాలని మెసేజ్ని పంపిస్తూ ఉన్నామా? క్రీస్తులో ఉన్నటువంటి వారు ఈ విధంగా ఈ విధానంలో లోక సంబంధమైనటువంటి గీతాలతో లోక సంబంధమైనటువంటి విధంగా ఉంటున్నారు, ఏంటి వీరి విధానము అన్నటువంటి విధంగా మనము వారికి ఒక మెసేజ్ని అనేటువంటి తెలియజేస్తూ ఉన్నాము. ఏ విధానంలో? బైబిల్ స్పష్టంగా చెప్పారు, ఆత్మ సంబంధమైనటువంటి కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైనటువంటి పద్యములతోనూ మీరు ఒకరినొకడు హెచ్చరించుకోండి. హెచ్చరిక చేసే విధంగా కీర్తనలు ఉండాలి. మరి ఈరోజు దేవుణ్ణి అపహాస్యం చేసే విధంగా ఆ పాటలను కంపోజ్ చేస్తూ ఉన్నారు అంటే మరి ఆ పాటలను కంపోజ్ చేసేటువంటి వారిని ఏమనాలి? ఏమనాలి? ఆ పాటలను ఆ విధానంలో పొందుపరిచి సమాజానికి చేరవేస్తూ మరి దేవుని గురించి చెప్తున్నప్పుడు ఏ విధానంలో వారు దేవుణ్ణి సమాజానికి పరిచయం చేస్తున్నారు అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఆ విధానంలో దేవుణ్ణి పరిచయం చేస్తూ ఉన్నాం మనం చేయకూడని విధానంలో. రెండవదిగా వెనకాల బండి మీద వెళ్తూ ఉన్నటువంటి వారు, బండ్లు వేసుకుని వెళ్తున్నటువంటి వారు మనము చూడండి, ఒక రాజకీయ నాయకులు కానివ్వండి, వాళ్ళ సమావేశాలు పెట్టినప్పుడు కానివ్వండి, వాళ్ళు ర్యాలీలో ఉన్నప్పుడు కానివ్వండి, వెనకాల వెళ్తూ ఉన్నప్పుడు ఆ బండ్ల మీద వెనకాల వెళ్తున్నటువంటి వారు ఏం చేస్తూ ఉంటారంటే ఆ బండిని రేజ్ చేయడము, ఆ బండ్లను రేజ్ చేస్తూ బండుల నుంచి బండి నుంచి సౌండ్ అనేటువంటిది వస్తుంది. అంటే ఒక అల్లరి చేసేటువంటి విధంగా అల్లరి అల్లరి విధానంలో ఒక సౌండ్ అనేటువంటిది బండి నుంచి బయటికి వెలువడవుతుంటుంది సౌండ్. అది కొన్ని బండ్లు మాత్రమే, అదే దాన్ని ఎన్ఫీల్డ్ బండు, బుల్లెట్ బండ్ల నుంచి మాత్రమే ఆ సౌండ్ బయటకు వస్తూ ఉంటుంది. రైజ్ చేయటము, సౌండ్ రావటము.
అంటే లోకంలో ఉన్నవారు చేస్తున్నారు, దేవునిలో ఉన్నవారు అదే ఫాలో అవుతున్నారు. ఇంకా ఏ నేర్పిస్తాం దేవునిలో ఉన్నటువంటి వారమైనటువంటి మనము క్రీస్తుని గురించి అంత పబ్లిక్లో, సమాజంలో క్రీస్తుని గురించి చాటించుకుని వెళ్తున్న సమయంలో సమాజానికి ఏం తెలియజేయాలనుకున్నాం? ఆ బండి రేజ్ చేస్తూ ఉన్నప్పుడు, బండి నుంచి సౌండ్ వస్తూ ఉన్నప్పుడు ఆ విధానంలో దేవుడు పరిచయం చేయమన్నాడా యేసు ప్రభుల వారిని? ఆ విధానంలో పరిచయం చేయాలా? ఒక అల్లరితో కూడినటువంటిది, అల్లరి అనమాట, అల్లరి అల్లరితో కూడినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది సమాజం అనేటువంటిది చూస్తూ ఉంది, సమాజం అనేటువంటిది గమనిస్తూ ఉంది. సమాజం అనేటువంటి దానికి మనం ప్రభువుని పరిచయం చేస్తూ ఉన్నప్పుడు ఎలా ఉంది ఈ ఈ విధానం అనేటువంటిది, మనం పరిచయం చేసేటువంటి విధానం ఎలా ఉంది, మనం ఏ విధానంలో ప్రయాణం చేస్తూ ఉన్నాము, మనం చేసే విధానం, మనం చేసే ప్రయాణం కరెక్టా అన్న ఆలోచన అయితే లేదు. ఈరోజు లోక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఈ బళ్ళు రేజ్ చేసుకోవటం కానివ్వండి, బుల్లెట్ బుల్లెట్ సౌండ్లు అది చేయటం కానివ్వండి, అదంతా కూడా ఒక శబ్దాన్ని క్రియేట్ చేస్తూ ఒక ఏదో ఒక అల్లరి జరుగుతున్నటువంటి విధానంగా అక్కడ అక్కడ అవి మనకు కనిపిస్తూ ఉంటాయి. బయట బయట కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు, బయట ఏదైనా జరుగుతున్నప్పుడు. కానీ మరి మనం కూడా బైబిల్లో కూడా ఒక స్పష్టంగా ఒక మాట తెలియజేస్తాడు పౌలు గారు. పరిశుద్ధాత్మ అల్లరికి కర్త కాదు, సమాధానమునకే కర్త. సమాధానమునకే కర్త. దేవుడు సమాధానమునకే కర్త కానీ అల్లరికి కర్త కాదని కొరింథీ పత్రికలో పౌలు గారు తెలియజేశారు. మరి మనం చేసేది ఏంటి? అది అల్లరితో కూడింది కాదు కదా, అల్లరితో కూడిందే కదా. అల్లరితో కూడినటువంటి విధానం మనం కనపరుస్తున్నప్పుడు మరి ఆలోచించేవారు ఎదు ఎదుటివారు కూడా ఆలోచన చేస్తారు. అంటే ఈ విధానంలో ఉంటారా, ఈ విధానంలో ఏంటి పద్ధతి, ఈ విధానం ఏంటని చెప్పి ఆలోచన అనేటువంటిది చేస్తారు అందరూ. మనము డిసెంబర్లో ఒక ఒక రోజు మనం ఇలాంటి ర్యాలీ పెట్టుకుని ఈ విధానంలో మనం సమాజానికి కనపరిచినప్పుడు నిజంగా ఒక మాట ఉంటుంది, అన్యజనులలో నా నామం మీ నిమిత్తమే దూషింపబడుతుందని. మరి దూషణ పాలవటానికే మనం ఈ విధంగా వెళ్తున్నామా? దూషింపబడటానికే దేవుని నామాన్ని మన మన పరి మన మనం చేసే పనులు బట్టి దూషించేటువంటి విధంగా, దూషణ పాలు చేసేటువంటి విధంగా మనం చేస్తున్నామా? లేకపోతే ఆయన నామానికి మహిమ వచ్చేటువంటి విధంగా మనం వెళ్తూ ఉన్నామా? ఏ విధంగా వెళ్తా ఉన్నాం? ఏ విధంగా వెళ్తున్నాం మనం? మనం ఆలోచన అయితే చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ కార్యక్రమాలు చేసినప్పుడు కనీసం వెనకాల ఉన్నటువంటి వారిని కూడా కంట్రోల్ చేసుకుంటూ మనం మీరు ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అన్నది పక్కన పెడితే, ఏ ఉద్దేశాన్ని మనం సమాజంలోనికి చొప్పిస్తున్నాము, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా, వారి ఆలోచనలు ఏ విధంగా మన పట్ల ఉన్నాయి, ఏ విధంగా ఉందన్నదే ఆలోచన చేసుకోవాలి. మరి ఇలాంటి అల్లరి చేస్తూ ఉన్నప్పుడు ఎదుటివారికి లోకు కదా. ఇలాంటి అల్లరితో కూడిన సందర్భాలు ఉన్నప్పుడు ఎదుటివారు చూస్తున్నప్పుడు మనం మొత్తం తిరుగుతుంటాం కదా, మొత్తం అంతా తిరుగుతాం మనం. ఆ రోడ్డు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా తిరుగుతాం. మరి అలా తిరుగుతున్నప్పుడు అందరూ చూస్తారు, అందరూ గమనిస్తారు. ఏం మనం తెలియజేయాలనుకున్నాం సమాజానికి, ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నాం సమాజానికి. కాబట్టి ఆలోచన చేయండి. ఆలోచన ఖచ్చితంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించేవారు ఆలోచన చేసుకోండి. ఆలోచన చేసి మరి ముందుకెళ్ళాలి. ఇలాంటివి ఎప్పుడు కూడా చేసే కార్యక్రమంలో కూడా చేసే కార్యక్రమమే బైబిల్ ఎక్కడా లేదు అసలు. అయితే చేస్తున్నటువంటి కార్యక్రమంలో దేవుని నామానికి అవమానకరంగా మనం బిహేవియర్ ఉందా? దేవుని నామాన్ని, దేవునికి మహిమ తెచ్చేటువంటి విధంగా మన బిహేవియర్ ఉందా? ఎలా ఉంది అన్నది ఆలోచన చేసుకుని ఎలాంటి కార్యక్రమాలు చేసుకుంటే మంచిదన్నది నా అభిప్రాయం. ఇది ఇలాంటి కార్యక్రమాలు ఆత్మలు రక్షించడం మానేసి ఇలాంటి కార్యక్రమాలు ఇవన్నీ పెట్టుకుంటే ఆత్మలు రక్షింపబడవు. దేవుని మహింపరచాలంటే ఒక విధానం ఉంది, ప్రతిదానికి ఒక పద్ధతి, ఒక విధానము, ఒక ఒక వే ఉంటుంది. ప్రతిదానికి ఒక ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది. దేవుని స్తుతించాలంటే ఒక పద్ధతి ఉంది. దేవుడు మన ద్వారా మహిమపరచబడాలి అంటే ఒక పద్ధతి ఉంది. ఆ ఆ పద్ధతిలో మనం ముందుకు వెళ్తే దేవుడు మహిమపరచబడతాడు. మనము దేవుని స్తుతించాలంటే ఒక పద్ధతి ఉంది. ప్రతిదానికి పద్ధతి ఉంది. దేవుడు చెప్పాడు, ఏ విధానంలో చేయాలన్నది కూడా దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. బైబిల్ని కూడా పక్కన పెట్టి, బైబిల్లో ఉన్న భక్తులను కూడా పక్కన పెట్టి, బైబిల్లో లేనటువంటి వాటిని సమాజంలో జొప్పించి దానివలన దేవుని నామానికి అవమానం తెచ్చేటువంటి విధంగా రోజు మనం ముందుకెళ్తే మరి దేవుడి నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉందా? ఒక్కసారి మనం మామూలుగానే ఆలోచన చేసుకుంటే, మనం మామూలుగా ఆలోచన చేసుకుంటేనే మనకు అర్థమవుతుంది కదా, ఎలాంటి ఎలాంటిది మనం చేయటానికి తగదు అన్న కనీసం మినిమం సెన్స్ లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా ఈరోజు ఎలాగ పరిచయం చేశారు అంటే అది దేవుని నామానికి అవమానం తప్ప దేవుని నామానికే ఉపయోగం లేదు. అది దేవునికి ఏం ఉపయోగం లేదు అది అసలు, ఇంకా దేవుణ్ణి అవమానపరచడం తప్ప. కాబట్టి ఇది నా నా అభిప్రాయం మాత్రమే, ఇది ఇది నా అభిప్రాయం మాత్రమే.
ఎవరు నెగిటివ్ తీసుకుంటారో, ఎవరు పాజిటివ్ తీసుకుంటారో వారి వారి బట్టి, వారు వారు ఆలోచన బట్టి డిసైడ్ చేసుకోండి. నేను చెప్పిన దాంట్లో ఏదైనా రాంగ్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీరు పెట్టే కామెంట్లకి నేను రిప్లై ఇస్తాను. వాక్యం ద్వారానే నేను వాక్యం ద్వారానే మీకు రిప్లై ఇస్తాను. మీరు ఏదైనా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇలాంటి సందర్భాలు, ఇలాంటి పరిస్థితులు ముందు ముందు ఇలాంటివన్నీ కూడా మరి చేసే ముందు ఆలోచించుకుని చేస్తే మంచిది అన్నది నా అభిప్రాయం. మరి అందరూ కూడా లైవ్లోకి వచ్చిన వారు అందరూ కూడా వందనాలు. ఇంకా క్రిస్మస్ గురించి చాలా చాలా ఉన్నాయి. ఇంకా స్టార్ గురించి చెప్పాలి, పశువుల పాక గురించి చెప్పాలి, సత్రం గురించి, ఇవన్నీ చాలా విలువైన విషయాలు ఉన్నాయి. విలువైన ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. దాన్ని బట్టి ఆత్మీయంగా ఎంతో తెలుసుకోవాలి మనం, ఎంతో నేర్చుకోవాలి. స్టార్ని బట్టి నేర్చుకోవాలి మనం, పశువుల పాకను బట్టి నేర్చుకోవాలి, సత్రం బట్టి నేర్చుకోవాలి. మన మనకి ఇంకా ఇవన్నీ కూడా అలంకారం బట్టి కూడా నేర్చుకోవాలి మనం. అలంకారం, అలంకరణ వాటి గురించి కూడా నేర్చుకోవాలి మనం. ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన లోతైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. సాతాను ఏం చేసిందంటే గురుడితనం కలగజేసి ఆత్మీయమైనటువంటి స్థితిలోకి వెళ్లకుండా శరీర సంబంధమైనటువంటి వాటితోనే కాలం గడిపేస్తుంది. మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసింది. ఆ మనోనేత్రాలు వెలిగించబడితేనే కానీ ఆత్మీయమైనటువంటి అర్థాలు, బైబిల్లో ఉన్నటువంటి మాటలకు, దేవుడు చెప్పినటువంటి వాటికి ఆత్మీయమైనటువంటి అర్థాలు తెలియవు. అంటే ఆ ఆత్మీయమైనటువంటి నేత్ర, ఆ మనోనేత్రాలు తెరిచినప్పుడు మాత్రమే, తెరుచుకుంటేనే బైబిల్ అర్థమవుతుంది. మనోనేత్రాలు వెలిగింపబడాలి. ఆయన అందుకే వచ్చాడు ఈ లోకానికి యేసుప్రభులు వారు. లోకాన్ని చూసేవారు గుడ్డివారు కావాలి. శరీర సంబంధమైన నేత్రాలు మూసుకోవాలి, ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవాలి. ఆ తెరవడానికి వచ్చాడు ఆయన. మరి ఇంకా ఈ విధానంలో వెళ్తే ఏం మనం మనం ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి అసలు? ఏం మెసేజ్ ఇవ్వాలి? ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఏం మెసేజ్ ఇవ్వాలి మనం సమాజానికి? కాబట్టి ఆలోచించుకుంటారన్నదే నా యొక్క ఈ లైవ్ పెట్టి చెప్పడానికి గల కారణం. ఆలోచించండి ఒకసారి, మీరు చేసే పనులు మీరు ఆలోచించండి. ఇది కరెక్టా కాదా? దీనివల్ల ఏంటి ప్రయోజనం? దీనివల్ల ఉపయోగం ఏంటి? ఈ విధానంలో చేసినప్పుడు మరి దేవుడు సపోర్ట్, దేవుడు యాక్సెప్ట్ చేస్తాడా? ఈ పద్ధతి అసలు కరెక్టేనా? నేను చేసే పద్ధతి కరెక్టేనా? కొన్ని బైబిల్లో కొత్త నిబంధనలో ఉన్నటువంటి భక్తులు ఎవరైనా ఈ విధానంలో చేశారా? ఈరోజు ఏముంది, ఆ రోజు కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి రోజులు ఉన్నాయి. గుర్రాలు ఉన్నాయి, గుర్రాల మీద స్వారీ చేయించాలి, గాడిదలు ఉన్నాయి. ఇంకా ఆ కాలానికి తగిన, ఏ కాలానికి తగ్గట్టుగా ఆ కాలంలో ఉన్నాయి ఫెసిలిటీస్. మరి ఎవరైనా ఇలా చేశారా?
ఒకసారి ఆలోచన చేసుకుని బైబిల్ చదువుకుని, పూర్తిగా బైబిల్ చదువుకుని, పూర్తిగా బైబిల్ని చదివి ధ్యానించి బైబిల్ని అర్థం చేసుకుని ఆ విధానంలో ముందుకు వెళ్తేనే మనం ఆ దేవుని చిత్తం, దేవుని ఆలోచనను తెలుసుకుని, దేవుని చిత్తాన్ని తెలుసుకుని ఆ చిత్తంలో మనం ముందుకు వెళ్తా ఉన్నప్పుడు మనం ఒకటే ఆ నశించిన ఆత్మలో వాక్యం చెప్పి రక్షించే పనిలో వెళ్తామంతే. మనం ఈ అల్లరితో కూడినటువంటి ఈ బండి సౌండ్లతో చేసుకుంటూ రేజ్ చేసుకుంటూ లోకస్తులు లోకంలో ఉన్నటువంటి విధానంలో చేసినటువంటి విధానంగానే ఈరోజు మనం కూడా కనపరిస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంది అంటే, దేవునిలోకి వచ్చిన మనకి దేవునిలో లేనటువంటి వారికి తేడా ఏముంది? కాబట్టి ఆలోచిస్తారని అనుకుంటున్నాను నేను. ఈ లైవ్ని ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.